నమస్తే అండి. విజయవాడ నగరంలో వరద ప్రళయం ఏ విధంగా వచ్చిందో అందరము చూసాము. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అక్కడ నగరవాసులందరూ కూడా ఒక 5 రోజుల వరకు కూడా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బ్రతికారు. బ్రతికి బట్ట కడితే చాలురా దేవుడా అనే విధంగా భయభ్రాంతులతో గజగజ వణికిపోయినటువంటి పరిస్థితి చూసాము. ఇది చాలా బాధ కలిగించేటటువంటి విషయము. అయితే వరద ప్రళయము అనేది ప్రకృతి విపత్తు, ఊహించలేము ఎప్పుడు ఏ క్షణం ఎలా ఉంటుందన్నది. అయితే ముందస్తు జాగ్రత్తలు తీసుకోగలం తప్ప వేగంగా స్పందించే ప్రయత్నం చేయగలం. ముందు కొంత ఇబ్బంది కలిగినా తరువాత సర్దుకుంటుంది. ఇట్లాంటి విపత్తులలో ఉదారత చూపించడము, సాయం అన్నది చాలా ముఖ్యము. చంద్రబాబు గారు స్వయంగా రంగంలోనికి దిగి అన్ని ఏర్పాట్లు చేస్తుంటే లోకేష్ గారు మానిటరింగ్ చేస్తున్నారు. ఇంకా కీలకమైనటువంటి మరో అడుగు కూడా వేశారు ఆయన. అయితే బుడమేరు గండ్లు పూడ్చివేత పనులు చూస్తూ అక్కడితో ఆగకుండా గంట గంటకు డ్రోన్ లైవ్ ద్వారా పరిస్థితులు సమీక్షిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఫ్లడ్ లైట్ల వెలుగులో నిమ్మల రామానాయుడు మంత్రి అక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నారు. ఆయన ప్రధానమైనటువంటి 3 గండ్లు పూడ్చివేసే పనిని చేస్తున్నారు. ఇంకోవైపు లోకేష్ పిలుపుతో వరద సహాయక కార్యక్రమాలలో పాల్గొనేందుకు 1800 మంది టీడీపీ కార్యకర్తలు, 11 మంది మంత్రులు, ఎమ్మెల్యేలు 35 మంది వరకు కూడా సహాయక కార్యక్రమంలో పనులు చేస్తున్నారు. నమస్తే.